Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ 4 రకాల రుచికరమైన పిండి వంటల్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ పండక్కి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ నేతి సున్నుండలు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ మినపప్పుని నేను ఇక్కడ ఓ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఓ కప్పు ఇలా పొట్టు మినపప్పుని తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు లేని మినపప్పు కూడా మినపగుళ్ళతో కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ పొట్టు మినపప్పుతో ఈ సున్నుండల్ని చేస్తున్నాను. ఈ మినపప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఓపికగా ఒక 15-20 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మనకు ఈ పప్పు మొత్తం ఒకే రంగులోకి, ఎరుపు రంగులోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పుని ఎంత బాగా ఓపికగా వేయించుకుంటామో మనకు సున్నుండలు కూడా అంత రుచిగా వస్తాయి. పప్పు సరిగా వేగలేదంటే మాత్రం మనకు మినప సున్నుండలు నోట్లో అంటుకున్నట్టుగా అంత రుచిగా ఉండవు. ఈ పప్పుని మంటని సిమ్లో పెట్టి నిదానంగా 15-20 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే చూసారు కదా, పప్పు మొత్తం బాగా వేగిపోయింది. ఇలా పప్పు ఎర్రబడి మంచి సువాసన వచ్చిన తర్వాత దీనిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల రైస్ని వేసుకోండి. రైస్ని వేసుకోవడం వల్ల మనకు సున్నుండలు నోట్లో అంటుకోకుండా చాలా కమ్మగా ఉంటాయి. రైస్ వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వండి. చూడండి, మనకు పప్పు ఇవన్నీ కూడా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇవి చల్లారేలోపు మరో పక్కన ఇలా మనకు సున్నుండలు చుట్టడానికి సరిపడా నెయ్యిని తీసుకొని వేడి చేసుకోండి. చూడండి, ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఈ నెయ్యిని కూడా చల్లారనివ్వండి. చూడండి, మరో పక్కన మనం వేయించి పెట్టుకున్న పప్పు కూడా చల్లారిపోయింది. చూసారా, మనకు పప్పు మొత్తం ఒకే రంగులోకి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, మనకు మిక్సీ జార్లో వీలైనంత సన్నగా సరిపోతుంది. ఇలా కొంచెం బరకగానే ఉంటుంది కానీ మరి సరిపోతుంది. ఎంత మిక్సీ జార్లో ఎంత సన్నగా అయితే అంత సన్నగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇదే విధంగా మిగతా పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు బెల్లంతో చేసిన సున్నుండలు కావాలంటే లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న మినపప్పు మిశ్రమంలో ఈ షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని చల్లారనివ్వండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం కాచి చల్లార్చిన నెయ్యిని సున్నుండలు చుట్టడానికి వీలుగా నెయ్యిని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ దీనికి సరిపడా నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండల్ని చుట్టుకోండి. చూడండి, నెయ్యి మాత్రం వేడిగా ఉండకుండా కాచి చల్లార్చిన నెయ్యిని యాడ్ చేసుకొని సున్నుండల్ని చుట్టుకుంటే మనకు సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ సున్నుండల్ని చుట్టేసుకోండి. చూడండి, ఇలా సున్నుండలు చేశాక చేతితో ఇలా సాఫ్ట్గా షైనీ షైనీగా రావాలంటే ఇలా చేతితో నేను చూపించినట్లుగా రోల్ చేసుకుంటే ఇలా మనకు సున్నుండలు షైనీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలానే మిగతా సున్నుండలన్నింటినీ కూడా చేసుకొని తీసేసుకోవడమే. ఇలా సున్నుండలు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా హెల్దీ. ముఖ్యంగా ఇలా చలికాలంలో ఇలా సున్నుండలు చేసి పెడితే చాలా మంచిదంట. మీరు తినేవారైతే బెల్లంతో చేసుకోండి, ఇంకా చాలా హెల్దీ. మా పిల్లలు బెల్లం ఎక్కువగా తినరు కాబట్టి ఇలా షుగర్తో చేస్తున్నాను. చూడండి, ఈ సున్నుండలు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేసి ఇలా ఈ సున్నుండల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 15-20 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా నచ్చాయా? చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా టేస్టీగా కరకరలాడే మురుకులని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ మురుకులని కేవలం బియ్యం పిండితోనే కాకుండా ఇలా ఒక కప్పు ఈ పిండి కలిపి చేయండి. మురుకులు ఎప్పుడు చేసినా ఇలా పర్ఫెక్ట్గా కరకరలాడుతూ ఇలా బాగా వస్తాయి. చూడండి, ఇలా మనకు మురుకులు చాలా గుల్లగా కూడా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీగా కరకరలాడే మురుకులని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని ఇలా ఓ 4 కప్పుల పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు దీనిలోకి మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చూడండి, ఒక కప్పు ఇలా పుట్నాల పప్పుని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అస్సలు బరక లేకుండా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా జాలి గిన్నెలో వేసుకొని ఒకసారి ఇలా జల్లించుకోండి.
చూడండి, దీన్ని ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీకు టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పుని వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఒక 4 స్పూన్ల నువ్వులను వేసుకుంటున్నాను. నువ్వులను వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కలర్ కోసం దీనిలోకి ఒక చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ లేదంటే ఆయిల్ని కానీ మీకు నచ్చింది వేడి చేసి వేసుకోండి. నేనైతే ఇక్కడ వేడి వేడి ఆయిల్ని వేసుకొని దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా ఇలా చేతితో రబ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది. ముద్దలా ఫామ్ అయిందంటే దీనిలోకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు దీనిలోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనకు ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకుంటే మురుకులు కూడా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిండిని గట్టిగా తడిపేశారంటే అందరికీ మురుకులు గట్టిగా కట్టెల్లా వస్తాయంటారు కదా, పిండిని గట్టిగా తడుపుకోవడం వల్ల మనకు మురుకులు గట్టిగా వస్తాయి. చూడండి, మురుకులు చేసుకునేటప్పుడు పిండిని ఇలా సాఫ్ట్గా తడుపుకుంటే మనకు మురుకులు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు ఇలా ఒక మురుకుల గొట్టం తీసుకొని దీనికి ఇలా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ మురుకులని ఒత్తేసుకోండి. చూడండి, ఇప్పుడు దీనిలోకి పిండి ఎంతవరకు అయితే పడుతుందో అంత పిండిని పెట్టేసుకొని ఇప్పుడు మనం మురుకులని ఒత్తేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ ఇలా ఒక బట్ట పైన మురుకులని ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఆయిల్ వేడయిన తర్వాత ఆయిల్లోనే పెద్దగా ఒత్తుకోవాలనుకుంటే కూడా ఒత్తుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా చిన్న చిన్న మురుకులుగా ఒత్తుతున్నాను. ఇలాగా చేసుకుంటే అందరు కూడా తినడానికి కూడా ఇష్టపడతారు, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి కదా. చూడండి, మనకి ఇలా మురుకులని ఒత్తుకున్న తర్వాత లాస్ట్లో చివర ఉంటుంది కదా, దాన్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే మురుకులన్నింటిని కూడా ఇలా రౌండ్ షేప్లో ఒత్తుకున్నాను. చూడండి, ఈ చివరను మాత్రం మర్చిపోకుండా ఇలా కాస్త ప్రెస్ చేసుకోండి, లేదంటే ఆయిల్లో వేసిన తర్వాత విడిగా అయిపోతాయి. ఇలా మనకు మురుకులు ఎంత బాగా వచ్చాయో. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఒత్తుకున్న తర్వాత మళ్ళీ పిండిని పెట్టి రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇవి ఒత్తుకునే లోపు మనకు అక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టాం కదా, ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇలా ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసారంటే ఇలా పైకి తేలితే మనకు ఆయిల్ వేడైపోయినట్టే. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వేసేసుకోవడమే. ఇలా వేసుకోవడం ఇబ్బందిగా అనుకునే వాళ్ళు ఇలా చూడండి, డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తేసుకోండి, లేదంటే గరిటెపై ఒత్తుకొని దీనిలోకి స్లోగా వేసేసుకోవాలి. ఇలా మనం మురుకులు వేసుకునేటప్పుడు ఆయిల్ వేడెక్కి ఉండాలి. ఆయిల్ వేడయిన తర్వాత వేసుకుంటే మనకు మురుకులు బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మనకు మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మురుకులు చాలా బాగుంటాయి. వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ వేడిగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. మనకు చాలా టేస్టీగా చాలా ఈజీగా ఇలా నేను చెప్పినట్టుగా చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా మురుకులు రెడీ అయిపోయాయి. ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, చూస్తేనే తినాలనిపించేలా మురుకులు ఎంత బాగా రెడీ అయిపోయాయో చూడండి. మురుకులు ఎంత క్రిస్పీగా, ఎంత గుల్లగా, ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. తెలంగాణ స్టైల్లో గారెల్ని చేసుకోవడానికి ముందుగా ఇలా మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే తొక్క వెలిచిన వెల్లుల్లిపాయలు, కొంచెం కట్ చేసిన కొత్తిమీర కాడల్ని వేసుకొని దీన్ని కొంచెం ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇది ఇలా కచ్చా పచ్చాగా ఉంటేనే మనకు గారెలు టేస్టీగా ఉంటాయి. 1 కేజీ బియ్యం పిండికి అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల నువ్వులు, అలాగే మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ కారము, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరాకు, కరివేపాకు వేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అలాగే దీనిలోకి కలర్ కోసం ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకొని దీన్నంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ వీటిని ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కొన్నింటిని చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పూరీ ప్రెస్సింగ్ మిషన్ పైన ఇలా ఒక ఏదైనా పాలిథిన్ కవర్ పెట్టేసి రెండు వైపులా కూడా ఆయిల్ని అప్లై చేసుకొని మనం ఇలా ఒక్కో బాల్ని పెట్టుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకు గారెలు సన్నగా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే దీనిలో నానబెట్టిన శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేయించిన పల్లీలని ముక్కలుగా చేసి కానీ వేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మనం పప్పులేమీ వేయకుండా చేస్తే మనకు చెక్కలు ఇలా సన్నగా చాలా బాగుంటాయి. మీరు కొంచెం పప్పులు వేస్తే కనుక చెక్కలు గారెలు మనకు కొంచెం మందంగా వస్తాయి. చూడండి, మనకు ఈలోపు ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా మీకు ఆయిల్లో పట్టేంత వరకు ఇలా గారెల్ని వేసుకొని వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి మనకు మంచి రంగులోకి వచ్చే వరకు రెండు వైపులా కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా అన్నిటిని కూడా చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇవి గారెలు చేసేటప్పుడు మనకు ఇద్దరు ఉంటే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకరు ఒత్తడానికి మరొకరు కాల్వడానికి ఉంటే మనకు ఇలా ఈజీగా మనకు చాలా టేస్టీగా కరకరలాడే గారెలు రెడీ అయిపోయాయి. బెల్లం కుమ్ములని ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. హెల్దీగా బెల్లం కుమ్ములని చేసి పెట్టారంటే వీటిని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలకు నచ్చినప్పుడు ఇలా డబ్బాలో నుండి తీసుకొని తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీగా బెల్లం కుమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. వీటిని చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు దీనికి బదులుగా మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి హెల్దీ కదా. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ సాల్టు, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని యాడ్ చేసుకోండి. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మనకి ఇది ఇలా ముద్దలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మరీ గట్టిగా కాకుండా అలాని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఇలా తడుపుకోవాలి. చూడండి, ఇలా చేతితో బాగా మర్దన చేసుకుంటూ ఈ పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా తడుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేయండి. 10 మినిట్స్ తర్వాత దీన్ని మరోసారి ఇలా మర్దన చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా చపాతీ ముద్ద కన్నా కొంచెం పెద్దగా చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ తీసుకున్న 2 కప్పుల పిండికి నాకు ఇక్కడ ఇలా ఈ సైజులో 3 బాల్స్ వరకు వచ్చాయి. ఇలా చేసుకున్న తర్వాత చేసుకున్న పిండి ముద్దలు ఆరిపోకుండా మళ్ళీ కవర్ చేసి పిండిని మరొకసారి ఇలా బాగా మద్దన చేసుకొని ఇలా చపాతీ పీటపై కొంచెం నెయ్యిని, అలాగే చపాతీ ముద్దకు కూడా కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోండి. మరి చపాతీ అంతా సన్నగా కాకుండా చూడండి ఈ మాత్రం మందంగా ఉండేలా చేసుకొని దీన్ని ఇలా నైఫ్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. మనకివి కట్ చేసిన తర్వాత ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. అలాగే మిగతా పిండి ముద్దల్ని కూడా సేమ్ మనం ఇందాక ఎలా కట్ చేసి తీసుకున్నామో మిగతా వాటన్నింటిని కూడా ఇలా కట్ చేసుకొని రెడీగా అన్నింటిని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇలా ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మనకి ఇలా లైట్గా వేడయిన తర్వాత వీటిని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేడవ్వకూడదు, పైన రంగు వస్తాయి కానీ సరిగా ఫ్రై అవ్వవు. చూడండి, ఇలా ఆయిల్లో వేసుకొని వెంటనే కదల్చకుండా అవి ఆయిల్ నుండి ఇలా కొంచెం పైకి తేలిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఇలా ఆయిల్లో సరిపడా వేసుకుంటూ అన్నింటిని కూడా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఈ కొమ్ములు ఇలానే కూడా చూడడానికి చాలా బాగున్నాయి కదూ. ఇలా చప్పటివి ఇష్టపడే పిల్లలకి ఇలా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నెక్స్ట్ స్వీట్ కోసం ఇలా 1.5 కప్పు బెల్లంని కానీ మీరు కావాలంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరిగించుకొని పాకం పట్టుకోవాలి. మనకిది ముద్ద పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిలోకి బెల్లం కరిగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని దీన్ని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి మనకు ఇది 1-2 నిమిషాల తర్వాత ఇలా చెక్ చేసుకుంటే చూడండి మనకు పాకం వచ్చిందో లేదో తెలిసిపోతుంది. చూడండి, ఇది ఇంకాస్త రావాలి, లేత పాకం వచ్చింది. మరొక నిమిషం తర్వాత చెక్ చేసుకుంటే చూడండి ఇలా మనకు చేతితో తీసుకుంటే ఇలా ముద్దలా ఫామ్ అయిందంటే ఇలా ముద్ద పాకం వస్తే సరిపోతుంది. ఇలా ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసి మనం తయారు చేసి పెట్టుకున్న కొమ్ములని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇవి కలుపుతుండగానే మనకు పాకం వీటికి పట్టుకొని మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టి ఇలా కలిపామంటే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకుంటే మనకివి వెంటనే ఇలా ఆరిపోతాయి. చూసారు కదా, ఇలా కలుపుతుండగానే మనకివి ఎలా అయిపోయాయో. ఇవి ఇలా కలుపుతుండగానే పొడి పొడిగా అయిపోతాయి. చూడండి, జస్ట్ 1-2 నిమిషాల్లోనే మనకివి ఇలా పొడి పొడిగా అయిపోయాయి కదా. మనకు పాకం ఇలా ముద్ద పాకంలా వచ్చే వరకు పాకం పట్టుకొని ఇలా చేసుకుంటే మనకి ఇలా అంటుకోకుండా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా హెల్దీ అండ్ టేస్టీ సింపుల్గా చేసుకునే బెల్లం కొమ్ములు రెడీ అయిపోయాయి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఒక 15 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా సింపుల్గా టేస్టీగా 4 రకాల పిండి వంటలు తయారైపోయాయి. మరి ఈ పండగకి మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.